పూజ కోసం పూలు కోసుకోవడానికి వెళ్తే ఈ చిన్న బుడిగీలు, ఇంట్లోకి వస్తే ఈ మా పెద్ద బుడిగిగాడు.
ఆగు ఆగు ఆగు. Stay stay, sit sit sit.
చూడండి, నాకంటే ముందు పూజ గదిలోకి వెళ్ళిపోయి అమ్మ వస్తుంది ఇప్పుడు మేము పూజ చేసుకోవాలన్నట్టుగా కూర్చున్నాడు.
పంతులు గారు.
ఏరా పూజ చేసుకుందామా నాన్న, పూలు అవి కోసుకుని తెచ్చుకున్నాను, పూజ చేసుకుందాం రా అయితే అంటే చూడండి ఎంత బుద్ధిగా కూర్చొని పూజ
పూజకు అన్నీ సిద్ధం.
బాబోయ్, పెద్ద ఏదో అనుకునే కానీ నాంచా.
చేసుకుంటాడంటే. వీడిని అసలు ఎవరు పిలవరండి. వీడికి ఇంత భక్తి ఎలాగో నిజంగా నాకు అర్థం కాదండి. చాలామంది కమెంట్స్ చేస్తూ ఉంటారు, వీడు పూర్వజన్మలో పరమభక్తుడై ఉంటాడు అని చెప్పి.
ఇంకా తీస్తున్నాను, బొట్టు పెట్టేలా.
అది నిజమేనేమో అనిపిస్తుంది.
అయ్యి బాబు, ఈడెవడరా?
నిజంగా నేను వాడిని రమ్మని కూడా అన్నానండి. వెనకాల వచ్చి కూర్చుంటాడు, పక్కన వచ్చి కూర్చుంటాడు. ఈ ప్రత్యేకించి శనివారం రోజైతే బొట్టు పెట్టేదాకా ఊరుకోడండి.
పెట్టుకోండి, ఏం బొట్లు పెట్టుకుంటారో పెట్టుకోండి.
నార్మల్ డేస్లో అయితే చిన్న కుంకుమ బొట్టు పెడతాను, శనివారం రోజు అయితే ఖచ్చితంగా తిరునామాలు పెట్టుకుంటాడు.
బొజ్జు బొజ్జు బొజ్జు
పూజ అంతా అయ్యేదాకా అలా ప్రశాంతంగా కూర్చుంటాడండి అసలు.
కంచిలోన నుండ తిరుకచ్చి నంబి మీద కరుణించి తన ఎడకు.
ఏంటి అమ్మతో దగ్గరుండి పూజ చేయించేసావమ్మా? అయిపోయిందండి, వెళ్ళి ప్రశాంతంగా పడుకున్నాడు ఇంకా.